అలాగే ప్రతిరోజు కూడా గొప్ప హారతులు సమర్పింపబడుతుంటాయి నాలుగు వేదములు నిరంతరం అక్కడ ఆమ్నాయమవుతుంటాయి వేదం చదువుకున్నటువంటి విద్వాంసులు స్వరం తప్పకుండా ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆ అరుగుల మీద కూర్చుని ఎక్కడెక్కడ కూర్చుని ఏ ఏ వేదాన్ని స్వరంతో చదవాలో ఆయా వేదాల్ని చక్కగా పారాయణ చేస్తూ ఉంటారు శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకాన్ని ప్రత్యక్షంగా చూడడం కుదరదు భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకం మాత్రం ఎప్పుడు ఒక్క ప్రధాన అర్చకుడు మాత్రమే తలుపు వీసి నిర్వర్తిస్తారు అంత గొప్పదైనటువంటి భ్రమరాంబ దేవాలయంలో ఎప్పుడూ కూడా భ్రమర నాదం వినపడుతుంటుంది తుమ్మెదలలు ఎగురు ఎగిరి వెడుతున్నప్పుడు ఎటువంటి జంకారం వినపడుతుందో అటువంటి జంకారం వినపడుతుంది అందుకే ఇప్పటికీ దేవాలయం వెనక సన్నటి చీలిక ఉంటుంది గోడ మీద దాని మీద చివి ఆంచి భ్రామరీ నాదం ఆ తుమ్మిదల యొక్క నాదాన్ని వింటూ ఉంటారు అక్కడ వచ్చేటటువంటి నాదాన్ని ఆకాశవాణి విశాఖ విజయవాడ కేంద్రం కడప కేంద్రం హైదరాబాద్ కేంద్రం ఈ కేంద్రాలు ప్రత్యేకంగా ధ్వని చేసి కొన్ని కోట్ల మంది వినడానికి వీలుగా ప్రసారం చేశాయి అనేక పర్యాయాలు భ్రామరి నాదం అక్కడ వినపడుతుంది అని అమ్మవారి యొక్క జంకారం అందులో వచ్చేటటువంటి నాదం ఇప్పటికీ కూడా వినపడుతుంది అని ఆ భ్రమరాంబ యొక్క తత్వం ఏమిటో మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదులు తెలుసుకుని మనకు అందించారు వారికి తెలియకుండా ఎలా ఉంటుంది వారు పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమ స్వరూపులు అందుకే వారు శంకరుడిలా అహం బ్రహ్మాస్మి తనలో తాను రమిస్తూ ధ్యానంలో కూర్చోగలరు తానే సమస్తము కాగలరు ఆత్మగా నిలబడగలరు అమ్మవారు అంటే శక్తి స్వరూపం నిరంతరం కదులుతూ ఉంటుంది అందుకే భ్రమరాంబలాగే ఆసీతు హిమాచల పర్యంతం పాదచారి అయి పర్యటించి పరమాద్భుతమైనటువంటి కార్యక్రమములను సాధించి స్తోత్రముల దగ్గర నుంచి బ్రహ్మసూత్ర భాష్యం వరకు ఇవ్వగలరు అందుకే అటు శంకరుడి యొక్క రూపానికి ఇటు పార్వతీదేవి యొక్క రూపానికి సమాగమైనటువంటి రూపం ఏది అంటే శంకర భయోత్పాదుల యొక్క స్వరూపం అటు శంకరుడి యొక్క లక్షణాలు ఇటు పార్వతీదేవి యొక్క లక్షణాలు రెండూ కూడా శంకరాచార్యుల వారి అవతారంలో కనపడతాయి అంత గొప్పదైనటువంటి శంకరాచార్యుల వారి అవతారంలో భ్రమరాంబాదేవి యొక్క వైభవాన్నంతటినీ కూడా వారు భ్రమరాంబాష్టకము అన్న పేరుతో మనందరికీ అందించారు అది పరమాద్భుతమైనటువంటి అష్టకం అందులో వారు ఎన్నో రహస్యములను ఉటంకించారు ఇది ప్రతిరోజు చదువుకోవలసినటువంటి అష్టకం విశేషించి దేవీ నవరాత్రులు ప్రారంభం అవుతున్నటువంటి రోజులు తెలుగు గడ్డ మీద వెలిసినటువంటి పరమాద్భుతమైన క్షేత్రం మీరు ముందు ముందుకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని శ్లోకాలు విన్నప్పుడు మీకు అర్థమవుతుంది భ్రమరాంబ కేవలము శ్రీశైలో శ్రీశైల క్షేత్రమునందు మాత్రమే వెలిసి ఉన్నటువంటి దేవతాస్వరూపం కాదు ఇప్పటికీ ఆవిడ అనేక చోట్ల కదులుతూనే ఉంటుంది అని శంకరాచార్యుల వారు నిర్ధారణ చేస్తూ గాం గౌతమీం అని చెప్పారు గోవు సాక్షాత్ భ్రమరాంబ స్వరూపమే గోపూజ భ్రమరాంబ పూజయే ఇది నేను చెప్తున్నది కాదు శంకర భగవత్పాదలు భ్రమరాంబాష్టకంలో చేసిన ప్రతిపాదన కాబట్టి ఆమె గోరూపంలో తిరుగుతుంది అని అంత గొప్పదైనటువంటి భ్రమరాంబ తత్వాన్ని భ్రమరాంబ వైభవాన్ని శంకరాచార్యుల వారు ఈ శ్లోకాలలో మనందరికీ కూడా అందించారు ఈ శ్లోకాలు చదువుకోవడం ఈ శ్లోకాలలో ఉన్న విషయాలు తెలుసుకోవడం అంటే అమ్మవారి గురించి కొంతసేపు ధ్యానం చేయడమే మానసికంగా శ్రీశైల క్షేత్రంలో కూర్చుని భ్రమరాంబ దేవాలయం ముందుండి భ్రమరాంబ వైభవాన్నంతటినీ కూడా మనసులో భావన చెయ్యడమే నిజానికి ఈ అస్తకం యొక్క పరమ ప్రయోజనం అందులో శంకరాచార్యుల వారు మొట్టమొదటి శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ కృపాం చాంచల్యుణలోచనకృపాం మణిం అంటారు చాంచల్యారుణలోచన అమ్మవారు కదులుతున్నటువంటి కన్నులతో ఉంటుంది మిగిలిన క్షేత్రాల్లో కన్నా అమ్మవారి కన్నులు స్పష్టంగా కనపడేటటువంటి క్షేత్రాల్లో ఒక క్షేత్రం శ్రీశైల భ్రమరాంభ క్షేత్రం అందుకే అమ్మవారి చీర కూడా తుమ్మిద యొక్క రెక్కలు ఎలా ఉంటాయో అలా అలంకారం చేస్తారు మీరు వెళ్ళి చూస్తే తుమ్మిద చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో అమ్మవారి కళ్ళు అలాగే కనపడుతుంటాయి నల్ల గుడ్డు దగ్గర నుంచి పక్కన తెల్ల గుడ్డు వరకు అంత స్పష్టంగా ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భవనావళి ఆ కనురెప్ప మూస్తే లోకాలకి ప్రళయం సంభవిస్తుంది అందుకే కనురెప్ప వేయకుండా అలా చూస్తూనే ఉంటుంది అసలు నేత్ర సౌందర్యాన్ని అనుభవించాలి అంటే శ్రీశైలంలో భ్రమరాంబా స్వరూపాన్ని దర్శనం చేయాలి ఆ కళ్ళు ఎప్పుడు కదులుతుంటాయి తుమ్మిద కళ్ళు ఎలా కదుపుతూ ఉంటుందో అలా భ్రమరాంబ యొక్క కన్నులు కదులుతూ ఉంటాయి కదులుతున్నటువంటి కన్నులతో ఉన్నటువంటి భ్రమరాంబ వైభవాన్ని శంకర భగవత్పాదులు ఆవిష్కరిస్తున్నారు కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత నేత్ర సౌందర్యం ఎంత గొప్పదో మీనాక్షి సౌందర్యం ఎంత గొప్పదో కాశీలో ఉన్నటువంటి విశాలాక్షి సౌందర్యం ఎంత గొప్పదో నేత్ర సౌందర్యం శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి భ్రమరాంబ యొక్క నేత్ర సౌందర్యము కూడా అంత గొప్పది అందుకే చాంచల్య రుణలోచనం ఆ తల్లి యొక్క కళ్ళు ఎప్పుడు కదులుతుంటాయిటె ఎందుకు కదలడం అంటే సాధారణంగా కన్నులు ఎక్కువ కదిలితే మూడు కారణములు చెప్తారు ఒకటి భయం కారణం కావాలి భీతహరిణం భీతహరిణము అంటూ ఉంటాం కదా లేడీ కన్నులు కదుపుతూ ఉంటుంది ఎందుకంటే భయంంచేత అని భయం కలిగితే కందులు అదే పనిగా కదిపి తన భద్రత గురించి ఆలోచించుకుంటూ ఉంటారు రెండు కందులు నిరంతరం కదుపుతున్నారు అంటే దాని యొక్క కారణం ఏమై ఉండాలి అంటే అపారమైనటువంటి ప్రేమ చేత కదపాలి తన వారైన వారందరినీ చూడకుండా ఉండలేక ఎప్పుడూ చూసుకుంటూ ఉన్నారనుకోండి అప్పుడు కళ్ళు కదిపి చూసుకుంటూ ఉంటారు అది రెండవ కారణం ఆ రెండవ కారణానికి అలా చూస్తూ ఉంటారు మూడవ కారణం ఏమవ్వాలి అంటే కన్నులు ఎప్పుడు కదులుతున్నాయి అంటే ఏదో విషయాలు తలంపులోకి అదే పనిగా వచ్చినటువంటి కారణం చేత వాటి గురించినటువంటి ఆలోచనలలో కళ్ళు కదులుతూ ఉండాలి అలా కాకుండా ఏకాగ్ర దృష్టితో ఒక్క విషయం మీదే ఆలోచన చేస్తున్నారనుకోండి సాధారణంగా అటువంటిప్పుడు కలురెప్పలు మూతపడి ఆలోచన చేస్తారు ఏదో ఒక విషయాన్ని ఏకాగ్ర దృష్టితో ఆలోచిస్తున్నారనుకోండి జ్ఞాపకం తెచ్చుకునే ప్రయత్నం చేస్తే ఒకసారి కళ్ళు మూసి ఉండండి చెప్తాను అంటారు అలా కాకుండా చించలమైన స్వభావంతో ఆలోచన చేస్తూ ఉంటే కళ్ళు కదులుతూ ఉంటాయి ఇందులో ఏ కారణానికి అమ్మవారి కళ్ళు కదులుతున్నాయి పైగా అమ్మవారి కళ్ళు కదిలితే అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యాన్ని చెప్తే అమ్మవారి యొక్క కన్నులు నల్లగా ఉన్నాయని చెప్తారు అసితే క్షణ అని అమ్మవారి కన్నులు నల్లని కన్నులు ఎందుకంటే ఆమె కంటికి ఎరుపు జీర ఉండదు ఎరుపు జీర ఉందనుకోండి కోపంగా ఉందని గుర్తు కళ్ళు ఎర్రగా ఉన్నాయనుకోండి బాగా కళ్ళు తెరిచి చూస్తోందనుకోండి ఎరుపిక్కిన కన్నులతో బాగా తెరవబడిన కన్నులతో చూస్తోంది అంటే ఆమె కించిత్ కోపంగా ఉంది అని గుర్తు శంకర భగవత్పాదులు ఈ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ అమ్మవారి కన్నులు నల్లగా ఉన్నాయని చెప్పలేదు చాంచల్యరుణలోచన అరుణలోచన అంటే ఎరుపిక్కిన కన్నులతో చూస్తుంది అదేమిటి ఎందుకు ఆవిడికి కోపం ఎందుకు ఎరుపెక్కింది కన్ను అంటే మీరొక్క విషయాన్ని ఆలోచించవలసి ఉంటుంది అమ్మవారి కన్నులు ఎరుపెక్కే అంటే అందరి మీద ఆవిడికి కోపం వచ్చింది అన్నది కాదు అర్థం అధర్మం మీద కోపం వచ్చింది అని మనం ఈ శారదా నవరాత్రుల్లో హోమము అని ఒక హోమాన్ని నిర్వర్తిస్తుంటాం అసలు నిజానికి శారదా నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనటువంటి క్రతువులలో ఒకటి చండీహోమం అందులో ఆరాధన చేసేటటువంటి అమ్మవారిని దేవత అన్న పేరుతో పిలుస్తాం ఎందుకు అలా పిలుస్తాము అంటే ఆ తల్లి చెడి కోపనే ఇది చెండీహి కోపం కలిగిన తల్లి దేని మీద కోపం కలిగిన తల్లి అంటే అదే పనిగా స్వభావంగా కోపం పెట్టుకున్న తల్లి అని కాదు ఎక్కడ అధర్మ ఉంటుందో ఎక్కడ ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారడో ఎక్కడ తాను చేసినటువంటి ఉపకారములు స్మరణకు రావట్లేదో ఎక్కడ పాపబుద్ధిని వదిలిపెట్టేటటువంటి ప్రయత్నం జరగట్లేదో ఎవడు మారడానికి ఎప్పుడూ ప్రయత్నం చెయ్యట్లేదో ఎవడు లోక కంటకుడయ్యాడో ఇక వాణ్ణి పరిమార్చడం వేరొక మార్గం తనకి మిగలలేదో అక్కడ వాడి యొక్క మూర్ఖత్వానికి దుష్ట స్వభావానికి ఆమె కన్ను ఎరుపెక్కుతుంది అంటే వాడు మిగిలిన వాళ్ళని బాధ పెడుతున్నాడు కాబట్టి ఎరుపెక్కుతుంది అంటే చాలామంది మీద ప్రేమ దారి తప్పిన ఒక్కడి విషయంలో ఆమె కన్ను ఇరిపెక్కింది తప్ప అందరి మీద ఇరుపెక్కిందని కాదు అప్పుడైనా ఎవరి కారణంగా తల్లి కన్నులు ఇరుపెక్కాయో వాడు అమ్మకి క్షమాపణ చెప్పి తన మార్గాన్ని మార్చుకునే ప్రయత్నం చేశాడనుకోండి ఆమె పరమ సంతోషాన్ని పొందుతుంది అలా మారే ప్రయత్నం చేయకపోతేనే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మహోత్కృష్టమైన మనుష్య జన్మ పొంది స్వార్థము పాపచింతన అధర్మము అన్యాయము ఇవి తప్ప జీవితంలో త్యాగబుద్ధి లేకుండా సమాజం గురించి ఆలోచించకుండా ఒక్కడికి ఉపకారం చేద్దామన్న ఆలోచన లేకుండా ఇంత దౌర్భాగ్యమైన జీవితాన్ని గడిపేస్తున్నాడనేటటువంటి బాధతో ఆమె కన్ను ఎరిపెక్కుతుంది